హాయ్ అండి అందరికీ అందరికీ శుభోదయం అండి. సో ఈరోజు మన వీడియోలో కొన్ని వార్మప్స్ అండ్ ఎక్సర్సైజెస్ అయితే నేను చేశానండి. <laughs> హాయ్. ఎస్, ఆ వార్మప్స్ అయితే మీరు ఫుల్గా చూడండి అండి, స్కిప్ చేయొద్దు. అండ్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎండింగ్ స్టేజ్ వరకు లైట్గా వార్మప్స్తో స్టార్ట్ చేసి ఎక్సర్సైజ్కి ఎలా కన్వర్ట్ అవ్వాలో నేను ఈ వీడియోలో చెప్పాను. అండ్ వాటి యూజెస్ కూడా నేను చెప్పానండి, స్కిప్ చేయకుండా చూడండి. సో మన ఫస్ట్ warmup వచ్చేసరికి మజిల్ హ్యాండ్స్ ఉంటాయి కదండి, హ్యాండ్స్ అనేది కొంచెం ఫ్రీగా మూవ్ అవడానికి మనకి అలా మోచేతితో అలా మజిల్ మజిల్ ఎక్సర్సైజ్ అండి, అది మజిల్ warmup అది, ఓకేనా. సో ఇప్పుడు మనం చిన్నగా సిటప్స్ అయితే తీద్దామండి, ఓకేనా. సిటప్స్ తీయటం వల్ల మనకి మోకాళ్ళ కింద లాక్టిక్ యాసిడ్ అనేది రిలీజ్ అవుతుందండి. సో దీనివల్ల మనకి బోన్స్ అనేది స్ట్రాంగ్ అవుతాయి, ఓకేనా. సో ఇప్పుడు మనం సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి చిన్నగా మనం కాలుని టచ్ చేయడానికి మనం బ్యాక్ బోన్ని వంచుతూ చిన్నగా అలా అయితే స్టార్ట్ చేసి మనం ఆ కాళ్ళని అనేది టచ్ చేస్తా అలా వార్మప్స్ అయితే తీయాలి, ఎక్సర్సైజ్ అయితే తీయాలండి. సో ఇది వచ్చేసరికి దీనివల్ల కొంచెం బ్యాక్ బోన్కి రిలీఫ్నెస్ అనేది ఎక్కువ ఉండిద్ది. అండ్ మనం హ్యాండ్స్ అనేది రొటేట్ చేస్తూ ఉంటాం కాబట్టి హ్యాండ్స్కి కూడా కొంచెం ఫ్రీనెస్ అనేది వచ్చిద్దండి. మూమెంట్ అనేది హ్యాండ్స్ మూమెంట్ ఫ్రీగా జరుగుతుంది. సో బ్యాక్ బోన్కి అయితే చాలా బెనిఫిట్ అండి ఈ ఎక్సర్సైజ్ చేయటం వల్ల. సో నిజానికి నేను ఈరోజే warmup అనేది ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి నాకైతే కాళ్ళు అందటం లేదు. సో మీలో ఎంతమందికి కాళ్ళు అందవో కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరికైతే అందుతాయో ఎస్ అని కామెంట్ చేయండి, అందని వాళ్ళు నో అని కామెంట్ చేయండి అండి, ఓకేనా. సో ట్రాఫిక్ చూస్తున్నారు కదా, ఫుల్ ట్రాఫిక్ అండి. ఇది వచ్చేసరికి చెరువు కట్ట అండి, chinnapalkaluru విలేజ్, ఇది guntur దగ్గర ఉంది ఇది. సో ఇప్పుడైతే మనం నడుముని అలా రొటేట్ చేయండి అండి, ఒక సర్కిల్ లాగా రొటేట్ చేయండి. ఎంత వీలైతే అంత బెండ్ చేస్తా రొటేట్ చేయండి అండి. సో దీనివల్ల మనకి బ్యాక్ బోన్కి అండ్ మనకి body అంతా షేక్ అవుతుందండి, దానివల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి హెడ్ రొటేట్ అండి. మన తలని ఆ విధంగా మనం చిన్నగా అయితే తిప్పుతూ ఉండాలి, పక్కకి అండ్ కిందకి పైకి కూడా తిప్పాలండి, ఓకేనా. అలా ఆ విధంగా మనం చేసినట్లయితే మన తలకి చాలా I mean నరాలు ఉంటాయి కదండి, చిన్న చిన్న నరాలు. సో వాటికైతే కొంచెం రిలీఫ్నెస్ అనేది వస్తుందండి ఎర్లీ మార్నింగ్ ఇలా చేయటం వల్ల. మైండ్ స్ట్రెస్ ఏమన్నా ఉన్నా కానీ పోతుంది దానివల్ల. సో ఇది వచ్చేసరికి మనం బ్యాలెన్సింగ్ చేసుకోవాలండి. ఓన్లీ ఫింగర్ టిప్స్ అనేది, లెగ్ కాలు ఉంది కదండి, కాలు ఫింగర్ టిప్స్ ఒక్కటే ఆనాలి, మడమ అనేది ఆనకుండా మడమ అనేది పైకి పెట్టుకొని చేయాలండి. సో దీనివల్ల కూడా మనకి లాక్టిక్ యాసిడ్ అనేది రిలీజ్ అవుతుందండి లెగ్లో. సో దానివల్ల కొంచెం బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి సో మీరు కనుక అలా చేసినట్లయితే చాలా అయితే చాలా బాగుంటుందండి. అండ్ body అంతా షేక్ అయితే వస్తుంది కదా, సో దానివల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. సో మీరు ఎలా చేస్తారు, one two one two one two one two అలా అయితే చేయండి, ఓకేనా. సో ఇది వచ్చేసరికి జాలేడవటం అండి. సో కాలు అనేది అలా జాడేడవటం వల్ల మనకి కొంచెం ఫ్రీగా అనేది మూమెంట్ అనేది ఉంటుందండి. సో మళ్ళీ ఇంకొకసారి లైట్గా warmup అయితే స్టార్ట్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్స్ అండ్ మోచేతులు అండ్ కండరాలకైతే చాలా ఉపయోగపడుతుందండి ఈ warmup. సో ఇప్పుడు ఒక చేతితో ఇంకో మరొక కాల్ని టచ్ చేస్తా ఇదైతే స్లోగా ప్రాసెస్ అయితే చేయండి అండి. సో పక్కకి వంగి పక్క నుంచి పట్టుకోవటానికి ట్రై చేయండి అండి. సో నాకైతే అందటం లేదు, డే వన్ కాబట్టి. సో మీలో ఇలా ఎంతమందికి జరుగుతుందో కామెంట్లో ఎస్ are no అని కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు అందకపోతే నో అని, అందితే ఎస్ అని కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసరికి మన చేతిలో డంబుల్స్ ఉన్నట్టు ఊహించుకోండి అండి. లేదంటే మీరు ఏమైనా రా స్టోన్ కానీ రాయి కానీ తీసుకొని అలా రెండు చేతుల్లో పట్టుకొని అలా ఊహించుకొని అలా అయితే చేయండి అండి. సో దీనివల్ల మనకి చాలా యూజెస్ అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసరికి మనం gym లో చూస్తూ ఉంటాం కదా, సో ఆ విధంగా అయితే మీరు చేయండి అండి. సో మీరు జస్ట్ ఇమాజిన్ అయితే చేసుకోండి, ఊహించుకొని ఓకే నేను gym లో ఉన్నాను అని చెప్పి ఆ విధంగా అయితే చేయండి అండి. ఆ విధంగా కనుక మీరు చేసినట్లయితే కొంచెం కండరాలకి ఉపశమనం అనేది కలుగుతుంది. ఓకేనా? సింగిల్ హ్యాండ్ డంబుల్. సో అలా అయితే మనం లెగ్స్ని స్టిచ్ చేసుకోండి. సో ఇది వచ్చేసరికి one two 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 one two. So ఇలా అయితే చేయండి. సో దీనివల్ల మనకి కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మనం ఫుల్గా అయితే నేర్చుకుందామండి. అండ్ మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారా, ఇంట్రెస్టెడ్గా లేరా అని చెప్పి కింద కామెంట్స్లో ఇంట్రెస్టెడ్ are not interested అని కామెంట్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసరికి మార్నింగ్ వ్యూ అండి. సో మీరు చూస్తున్నారు కదా, సో లైట్గా అయితే సన్ రైజ్ అయితే అప్పుడే అండి లెగుస్తున్నాడు పైకి సూర్యుడు కొండల పక్క నుంచి. సో నేనైతే ఆ వీడియోని క్యాప్చర్ చేశాను. సో ట్రాఫిక్ కూడా చూస్తున్నారు కదా, సో ట్రాఫిక్ అయితే ఎనీ టైం ఉండిద్దండి. chinnapalkaluru రోడ్డు అండి ఇది. ఇటు ఈ రోడ్డు నుంచి మనం గుజ్జనగుళ్ళ వెళ్ళొచ్చు, peddapalkaluru వెళ్ళొచ్చు. అంతేకాకుండా గుజ్జనగుళ్ళ వెళ్ళి మార్కెట్ సెంటర్కి కూడా వెళ్ళొచ్చు అండి, guntur మార్కెట్ సెంటరు. ఓకే అండి, మన వీడియోస్కి ఇప్పుడిప్పుడే రీచ్ అయితే బాగా వస్తున్నాయండి, సబ్స్క్రైబర్లు కూడా వస్తున్నారు. మీరు కూడా subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి.